తన వ్యవసాయ భూమిని కాపాడాలంటూ వికలాంగుడి ఆవేదన. పెట్రోల్ బాటిల్తో రైతు ఆత్మహత్య చేసుకుంటానంటూ తహసీల్దార్ కార్యాలయం సాక్షిగా నిరసన. ఎన్ని మార్లు మొరపెట్టుకున్నా పట్టించుకొని ఎస్ఐ తహసీల్దార్ కొంతమంది బడా నాయకుల పేరు చెబుతూ వికలాంగ రైతు భూమిపై జులుం. దిక్కు తోచని స్థితిలో తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగుల రైతు పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్య చేసుకుంటానంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు రైతు హల్చల్. నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్న తహసీల్దార్. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం నీర్నముల గ్రామానికి చెందిన బోయిని అంజయ్య వికలాంగుల రైతు తన వ్యవసాయ భూమిని సర్వే నెంబర్ 346ని కొంతమంది వ్యక్తులు ధన బలం, అధికార బలంతో తమ వ్యవసాయ భూమిలో నాటుకున్న కడీలను అక్రమంగా విరగొట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారని గత కొంతకాలంగా తహసీల్దార్ ఎన్నో మార్లు వినతి పత్రం ఇచ్చినా స్పందించకపోవడంతో శుక్రవారం రోజున రైతు పెట్రోల్ బాటిల్తో తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి ఆత్మహత్య యత్నం చేశాడు. వెంటనే స్థానిక ఎస్ఐపి మల్లయ్య స్పందిస్తూ రైతు భూమిలో కడీలు విరగొట్టిన వారిపై వెంటనే కేసు నమోదు చేస్తామని రైతుకు హామీ ఇస్తూ రైతుని నచ్చజెప్పి నిరసన విరమింపజేశాడు. అనంతరం తహసీల్దార్ బహదూర్ స్పందిస్తూ సోమవారం రైతుకు రైతు సమస్యను పరిష్కరిస్తామని రైతుకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు రైతుల పక్షాన నిలబడుతూ తమ భూములు కాపాడాలని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
హద్దురాలని కాపాడలేని ఎస్ఐ, రెవెన్యూ హద్దురాలను కాపాడలేని ఎస్ఐ, సర్వే చేసిన హద్దురాలను నాటలేని ఎస్ఐ, సర్వే చేసిన హద్దురాలను నాటలేని ఎస్ఐ, సర్వే చేసిన హద్దురాలను నాటలేని ఎస్ఐ. పార్టీ అండదండలతో చేస్తున్న దౌర్జన్యం, అధికార పార్టీ అండదండలతో చేస్తున్న దౌర్జన్యం, అధికార పార్టీ అండదండలతో చేస్తున్న దౌర్జన్యం, అధికార పార్టీ అండదండలతో చేస్తున్న దౌర్జన్యం. ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, తహసీల్దార్, లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ హద్దురాలను కాపాడలేని లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ హద్దురాలను కాపాడలేని లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ హద్దురాలను కాపాడలేని లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ రాళ్ళను కాపాడలేని ఎస్ఐ.
అంతే అంటే
ఏమైంది? ఏమైంది ఇలా కూర్చున్నావు?
ఆయన నా భూమి సర్వే చేస్తారు సార్, గుంజుకుంటారు, పోటీదారులు గుంజుకుంటారు.
ఎవరు?
అట్లా వాళ్ళ ఇల్లు ఉంది, ఇక్కడ నా గుడిసింది. నేను 50 ఏళ్ళ కింద కొనుక్కున్నా. వాళ్ళు తర్వాత 2 నెలలకు ఏమో వాళ్ళు గవర్నమెంట్ చూపించింది. చూపిస్తే అదంతా నాదే అని ఆడలు ముగ్గురు కడలు నిలబడి ఇవాళ నాటుతుంటే కడలు నిలబడి
ఎంఆర్ఓ చెప్పినావా? ఎంఆర్ఓ చెప్పినావా?
చెప్పి
ఎన్ని రోజుల కింద చెప్పినావు?
15 రోజులు.
ఏమన్నాడు ఎంఆర్ఓ గారు?
నాటుకుంటాడు, నాటుకోమన్నాడు. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు కూడా అది వచ్చి వీళ్ళు మళ్ళీ ఇక్కడ రాగానే నాలుగు కడలు ఏమంటే అయిపో గొడవ కింద.
మళ్ళీ పోయిరా స్టేషన్ పోయిరా? మళ్ళీ పోయిరా స్టేషన్కి?
పోయినాం.
ఏ ఊరు మీది? ఈర్నంలో.
ఎస్ఐ అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలంటే వెంటనే కడీలు విరగొట్టిన వారిని వెంటనే, కడీలు విరగొట్టిన వారిని వెంటనే, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే. వికలాంగుల భూమిని కాపాడలేని ఎస్ఐ,
సమీ ఉందా?
మా కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే, మా కడీలు విరగొట్టిన వారిని వెంటనే, మా కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే. ఎంఆర్ఓ.
మాటలు పట్టుకుని ఏం చేస్తారు? ఏంది ఇది?
మాది వ్యవసాయ భూమి సార్.
సైడ్.
మాది వ్యవసాయ భూమి.
ఏ ఊరు మీది?
నిర్నంలా. నిర్నంలో అయితే వ్యవసాయ భూమిలో మా 3 ఎకరాల 30 గుంటలు ఉండాలి మా భూమి. 3 ఎకరాల 30 గుంటలకి వాళ్ళని కొలిచేయమంటే వాళ్ళు కొలిసిస్తలేరు. దాని పక్కన గవర్నమెంట్ ఇండ్లు ఉన్నాయి, దాన్ని కొలిచేయమంటే కొలిచేయట్లేరు. ప్లస్ మేము సర్వే చేయించుకున్నాం, ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి సర్వే చేయించుకున్నాం. సర్వే చేయించుకున్న తర్వాత 346లో మాకున్న భూమి 330 3 ఎకరాల 28 గుంటలు వచ్చింది. ఇంకా మాకు తక్కువనే ఉంది. మాకు తక్కువ ఉన్నా కానీ పక్క వాళ్ళు గవర్నమెంట్ ఇండ్లు ఉన్న వాళ్ళు దౌర్జన్యం చేసి మేము కడీలు నాటుకుంటే ఈరోజు దౌర్జన్యం చేసి మా కడీలని ఉడవికిచ్చిర్రు.
ఓకే.
ఇది ఎమ్మెల్యే గారి ప్రోద్బలమా లేకపోతే ఎస్ఐ ప్రోద్బలమా లేకపోతే తహసీల్దార్ ప్రోద్బలమా తెలియదు. వాళ్ళే సర్టిఫికెట్ ఇచ్చారు.
తహసీల్దార్ కింద ముందు చెప్పినావా?
చెప్పాను. ఇప్పుడు 15 రోజులు 20 రోజులు అవుతుంది.
ఏమంటుండు ఆయన?
వస్తున్నాం, చేద్దాం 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 అని ఇన్ని రోజుల దాకా ఆపిర్రు, ఇప్పటి వరకు చేయలేదు. దాని గురించే ఈరోజు మేము ధర్నా మొదలుపెట్టినాం.
మరి మాట్లాడితే పెట్రోల్ బాటిల్ పెట్టింది.
అవునండి, మాకు అన్యాయం జరుగుతుంది కదా, పెట్రోల్ కాకుండా ఇంక ఏదైనా చేస్తాము, ఏదైనా చేసుకోవాలి కదా.
ఆయన ఏమవుతాడు నీకు? ఆయన పెట్రోల్ బాటిల్ పట్టుకున్నాను.
మా ఫాదర్, మా తండ్రి వికలాంగుడు.
వికలాంగుడు ఆయన?
ఆయన వికలాంగు. నేను హైదరాబాద్లో ఉంటాను, నేను క్యాబ్ డ్రైవర్ని. ఆయన అక్కడి నుంచి ఇక్కడ రమ్మంటే వచ్చిన, ఇంకా చెట్లు వీకిచ్చిన, మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. దాని గురించి దీని జరుగుతుంది.
ఓకే,
నిన్న ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి మాట్లాడినాము.
గట్టిగా మాట్లాడరు అదే.
మాట్లాడితే ఎంఆర్ఓ గారు అన్నారు కదా, నేను ఎస్ఐ గారు చెప్తాను, సిఐ గారు చెప్తాను, మీరు వెళ్ళి మీరు నాటుకోండి, అద్దురాలు చూపించిన ప్రకారంగా నాటుకోమని చెప్పారు. నాటుకోమని చెప్తే నాటుకోవడానికని మేము వెళ్ళాము. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే నాటుకోమని, మీరు గొడవ లేకుండా చూసుకొని నాటుకోమని చెప్పారు. ఎస్ఐ గారు కూడా చెప్పారు. అద్దురాలు మాకు ఇచ్చిన సర్వే ప్రకారంగా అద్దురాలతో మేము నాటుకుంటున్నాం. నాటుకుంటుండే ఒరుసు రాములు, ఒరుసు తిరుమలేశు, పాండు, వాళ్ళందరూ కలిసి వచ్చి మా కడీలను ధ్వంసం చేశారు. ధ్వంసం చేసేతో పాటు ఆడవాళ్ళు ఇక్కడ ఊరికి వెళ్ళారు. ఆడవాళ్ళు ఇప్పుడు వచ్చిర్రు. ఆడవాళ్ళు వచ్చి మేము నాటిన కడ్డీలను మొత్తం ధ్వంసం చేశారు.
ఎస్ఐ చెప్పిన విషయం?
ఎస్ఐకి చెప్పాను, 100 కాల్ చేశాను, ఎస్ఐ గారికి చెప్పాను.
ఏమన్నాడు?
ఏమో పిలిపిస్తా పిలిపిస్తా అంటే ఇంతవరకు పిలిపించట్లేదు.
ఎప్పటి సంది అంటున్నావు మాట?
ఇప్పుడు 2 గంటలు 3 గంటల నుంచి అయింది. ఇంకా అసలు పట్టించుకోవట్లేదు. ఉదయం 9 గంటల నుండి ఇప్పటి వరకు.
సరే.